నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వల్ల రానున్న 24 గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. అలాగే రానున్న 2 రోజులు దక్షిణ కోస్తా, రాయలసీమలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. వేటకు వెళ్లవద్దని మత్స్యకారులకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
South Andhra and north Tamil Nadu కోస్ట్కి చెరువులో ఉన్నటువంటి ఈ సముద్ర ప్రాంతంలో తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం అయితే ఇంకా కంటిన్యూ అవుతోంది. దీని ప్రభావం చేత మనకి మన తీరం వెంబడి బలమైన ఎదురుగాలులు అయితే మటుకు కంటిన్యూ అవుతున్నాయి. గంటకి 35 నుంచి 45 కిలోమీటర్లు, అలాగే 55 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల దృష్ట్యా మన కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులని ఇంకా నువ్వు వేటకి వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే నువ్వు ప్లస్ సీ రఫ్నెస్ ప్లస్ ఈ స్క్వాలీ విండ్స్ ప్రభావం ఇవి దృష్టిలో పెట్టుకుని, ప్లస్ మనకి కోస్ట్కి దగ్గరలో ఈ తీవ్ర అల్పపీడనం ఉండటం చేత కోస్తా తీరం వెంబడి ఉన్నటువంటి నౌకాశ్రయాలు అందరికీ కూడా 3 నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగరేయాల్సిందిగా కూడా చెప్తున్నాం. అలాగే ఫోర్కాస్ట్ వరకు, రైన్ఫాల్ ఫోర్కాస్ట్ వరకు చూస్తే రానున్న 24 గంటల్లో జస్ట్ చాలా తక్కువగానే 1-2 చోట్ల ఒక మోస్తరు వర్షాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ కమింగ్ 2 to 3 days, 3 days వరకు దక్షిణ కోస్తాకు అయితే మటుకి ఒక మోస్తరు వర్షాలు అక్కడక్కడ, అలాగే ఉరుములతో జల్లులు, 1-2 చోట్ల భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం ఈ జిల్లాలలో నెక్స్ట్ కమింగ్ 2 to 3 డేస్లో 1-2 చోట్ల భారీ వర్ష సూచన వచ్చే అవకాశం.